నమస్కారం. ఈరోజు మనం సంఖ్యాకాండము 10వ అధ్యాయంలోకి వెళ్తున్నాం. చాలా ఆసక్తికరమైన అధ్యాయం ఇది.
అవును,
అంటే ఇశ్రాయేలీల ప్రయాణంలో ఇది ఒక ముఖ్యమైన ఘట్టం. దేవుని నడిపింపు, మనుష్యుల ఏర్పాటు అన్నీ కనిపిస్తాయిందులో.
నిజమే.
మన ఆధారం బూరల ఆజ్ఞలు, ప్రయాణములు గురించిన వృత్తాంతం. అసలు ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ఆ వెండి బూరలున్నాయి కదా, వాటి అసలు కథ ఏంటి, తర్వాత సీనాయి నుండి వాళ్ల ప్రయాణం ఎంత పద్ధతిగా మొదలైందో చూద్దాం.
ఉన్నాయి. ఖచ్చితంగా. ఈ అధ్యాయం అప్పటి సమాజం, వాళ్ల నిర్వహణ, నాయకత్వం గురించి చాలా నేర్పుతోంది.
అవును.
అంత పెద్ద సమూహాన్ని అది అరణ్యంలో ఎలా నడిపించారో చూడాలి. అది కేవలం నడవడం గురించే కాదు.
కాదా?
కాదు. ఆరాధన, హెచ్చరికలు, చివరికి యుద్ధం అన్నిటికీ వాళ్ల దగ్గర సిగ్నల్సున్నాయి. అది బూరలతో. ఇది వాళ్ల చరిత్రలో ఒక కొత్త పేజీలాంటిది.
సరే, అయితే మొదట ఆ వెండి బూరల దగ్గరికి వద్దాం. దేవుడు మోషేతో అన్నాడు, రెండు వెండి బూరలు చేయమని. వచనాలు 1, 2లో ఉంది.
అవును.
నా ప్రశ్న ఏంటంటే, ఎందుకు వెండి, రెండు ఎందుకు?
మంచి ప్రశ్నలు. బైబిల్లో వెండికి ఒక ప్రత్యేక స్థానముంది. చాలాసార్లు విమోచనకు, పవిత్రతకు గుర్తుగా వాడతారు.
ఓ, విమోచన అంటే ఐగుప్తు నుండి విడుదలయ్యారు గదా, దానికి గుర్తుగానా?
బహుశా దాన్ని గుర్తుచేస్తూ ఈ పిలుపు ఎంత పవిత్రమైనదో చెప్పడానికి కావచ్చు. ఇక రెండు బూరలంటారా? బహుశా యాజకుల్లో ఉన్న రెండు ముఖ్యమైన వంశాలకు గుర్తుగా ఉండొచ్చు, లేదా వేర్వేరు సంకేతాలివ్వడానికి సౌలభ్యంగా ఉంటుందని రెండై ఉండొచ్చు.
అంటే సంఖ్య కంటే అవి చేసే పని ముఖ్యమంటారా?
సరిగ్గాదే. వాటి పనితనం చాలా ముఖ్యం.
నిజమే. అవి ఊరికే ఊదడానికి కాదు గదా, చాలా నిర్దిష్టమైన పనులున్నాయి వాటికి. రెండూ కలిపి ఊదితే?
అందరూ రావాలి, సమాజం మొత్తం ప్రత్యక్షపు గుడారం దగ్గరకు.
అదే ఒక్కటే ఊదితే?
అప్పుడు కేవలం నాయకులు, గోత్ర ప్రధానులు మాత్రమే మోషే దగ్గరకు రావాలి. చూడండి ఎంత స్పష్టంగా ఉందో.
అవును, కమ్యూనికేషన్ సిస్టమ్ ఎంత బావుందో.
అంతేకాదు, ఇక్కడ ఇంకో విషయముంది. వాటిని ఊదే విధానం కూడా ముఖ్యం.
విధానమా? ఎలాగా?
వచనాలు 5, 6లో ఆర్భాటంగా ఊదడమనే మాట ఉంది. అంటే బహుశా మామూలుగా దీర్ఘంగా ఊదడం కాకుండా చిన్న చిన్నగా వేగంగా ఊదే శబ్దాలే అయ్యుండొచ్చు.
ఓ, అలాగా. ఆ ఆర్భాటపు శబ్దం దేనికి సంకేతం?
కదలికకు, అంటే ప్రయాణం మొదలుపెట్టడానికి.
ఆహా, అంటే గుంపుగా చేరడానికి ఒక రకమైన ఊదు, కదలడానికి ఇంకో రకమైన ఆర్భాటపు ఊదు.
అవును.
మొదటి ఆర్భాటం తూర్పు వైపున్నవాళ్లు, రెండోది దక్షిణాన ఉన్నవాళ్లు. ఎంత ప్లానింగ్!
చాలా వ్యవస్థీకృతంగా ఉంది.
అయితే వచనం 7లో సమాజాన్ని కూర్చేటప్పుడు ఆర్భాటం చెయ్యొద్దు అనుంది కదా?
ఉంది.
మరి తేడా ఎందుకు? గందరగోళం లేకుండా ఉండటానికేనా?
ఖచ్చితంగా. గుమికూడటానికి స్థిరమైన దీర్ఘమైన పిలుపు, బయల్దేరడానికి మాత్రం ఆ ప్రత్యేకమైన ఆర్భాటం. ఈ తేడా వల్ల కన్ఫ్యూజనుండదు.
లక్షల మంది కదా మరి.
అవును, అంతమంది ఉన్నప్పుడు ఇలాంటి క్లారిటీ చాలా అవసరం.
మరి ఎంత ముఖ్యమైన బూరలు ఎవరు పడితే వాళ్ళు ఊదకూడదు కదా?
ఎవరిదే అధికారం?
అది కూడా తేనాటా చెప్పారు. కేవలం యాజకులు, అహరోను కుమారులు మాత్రమే.
అహరోను కుమారులు.
అవును, ఇది ఆ రోజుకు మాత్రమే కాదు, తరతరాలకు నిత్యమైన కట్టడా అని కూడా ఉంది 8వ వచనంలో.
అంటే యాజకత్వంతో ఈ సమాచార వ్యవస్థ ముడిపడి ఉందన్నమాట.
సరిగ్గా. దేవుని ప్రజలను నడిపించే బాధ్యత వాళ్లది కదా. కాబట్టి ఈ సమాచారం అందించే విధి కూడా వాళ్లదే. పవిత్రమైన పని అది.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయం. ఇవి కేవలం పరిపాలన కోసమే కాదు, యుద్ధంలో కూడా వాడారు.
కాదు,
9వ వచనం చూడండి. శత్రువులతో యుద్ధం చేసేటప్పుడు ఆర్భాటంగా ఊదితే దేవుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకుని కాపాడతాడట.
అవును,
అంటే ఆ శబ్దం ఒక రకమైన ప్రార్థన లాంటిదా? దేవుణ్ణి పిలవడం.
ఒక విధంగా అంతే. ఆ బూరశబ్దం దేవునికి వాళ్ల మొరను, వాళ్ల వాగ్దానాలను గుర్తుచేస్తుంది. ఆయన సహాయము కోరే ఒక సాధనం.
అంటే వాళ్ల యుద్ధాలు కేవలం వాళ్ల బలం మీద ఆధారపడలేదు.
లేదు, దేవుని శక్తిపై ఆధారపడ్డారు. ఆ బూరశబ్దం ఆ విషయాన్ని గుర్తుచేస్తుంది. వారి పోరాటాలను దేవుని శక్తితో కలుపుతుంది.
సంతోష సమయాల్లో కూడా వీటిని ఊదాలి అన్నారు కదా, పండుగలు, అమావాస్యలు, బలులర్పించేటప్పుడు.
అవును, 10వ వచనంలో ఉంది.
మళ్ళీ అక్కడ కూడా జ్ఞాపకార్థంగా అన్నారు. అంటే వాళ్ల జీవితంలో ప్రతి సందర్భంలో శాంతి, యుద్ధం, ఆరాధన అన్నిట్లో ఈ బూరలు దేవునితో వాళ్లకున్న సంబంధాన్ని గుర్తుచేసేవన్నమాట.
ఖచ్చితంగా. చూడండి, ఈ రెండు చిన్న వెండి బూరలు వాళ్ల జీవితంలోని ప్రతి రంగాన్ని, సమాజం, సైన్యం, ఆరాధన అన్నిటినీ దేవునితో ఎలా కలిపాయో. ఇది కేవలం రూల్స్ పాటించడం కాదు, దేవునితో కలిసి జీవించడం. అన్నీ ఒకే దైవిక వ్యవస్థ కిందకొస్తున్నాయి యాజకుల ద్వారా.
సరే, ఈ బూరల సూచనల తర్వాత ఇక అసలు ప్రయాణం మొదలవుతుంది. 11వ వచనంలో మేఘం పైకి లేచింది. అదే కదా సిగ్నల్?
అవును, బయల్దేరడానికి దేవుడిచ్చిన సంకేతమది. అది ఎప్పుడు జరిగిందో కూడా చాలా స్పష్టంగా రాశారు.
ఎప్పుడు?
ఐగుప్తు నుండి బయటకొచ్చిన 2వ సంవత్సరం 2వ నెల 20వ తేదీ. అంటే దాదాపు ఒక సంవత్సరం వాళ్లు సీనాయి దగ్గరే గడిపారు.
ఓ, ఒక సంవత్సరం తర్వాత ప్రయాణం మొదలైంది.
అవును, మేఘం లేవటం అంటే ఇక సీనాయి నుండి కదలాలి అని దేవుడు చెప్పినట్టు. ఎక్కడి వరకు? పారాను అరణ్యంలో మేఘం ఆగే వరకు.
ఇది వాళ్ళ మొదటి ప్రయాణమా?
13వ వచనం ప్రకారం సీనాయిలో ధర్మశాస్త్రం, మందిర నిర్మాణం గురించిన ఆజ్ఞలు అన్నీ పొందిన తర్వాత మోషే ద్వారా దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం వాళ్ళు చేసిన మొదటి ప్రయాణమిది.
వావ్! లక్షల మంది జనం, పశువులు, సామాన్లు అంతా బయలుదేరడమంటే పెద్ద గందరగోళంగా అనిపించట్లేదా?
అనిపిస్తుంది. కాని మీరన్నట్టే వాస్తవానికి ఇది చాలా పద్ధతిగా జరిగిందని బైబిల్ చెప్తోంది.
ఎలాగా?
ఇదేదో గుంపుగా వెళ్ళిపోవడం కాదు. వాళ్లు పాళెములుగా, అంటే వాళ్ల సైన్య విభాగాల ప్రకారం కదిలారు.
ప్రతి విభాగానికి వాళ్ల సొంత జెండా, ధ్వజం, వాళ్ల నాయకుడున్నారు.
అంటే ఒక మిలిటరీ మార్చ్ లాగానా?
దాదాపు అలాగే. క్రమశిక్షణతో దేవుని నిర్దేశంతో సాగిన ఊరేగింపది.
ఆ క్రమమేంటి? ముందు ఎవరు వెళ్లారు?
మొదటగా యూదా గోత్రపు పాళెం. నయస్సును వాళ్ల నాయకుడు. వాళ్లతోపాటు ఇషాఖార్యులు, జెబూలూనీయులు. ఇది మొదటి గ్రూప్.
ఓకే, యూదా ముందు.
ఆ తర్వాత
ఆ తర్వాత మందిరానికి సంబంధించిన వాళ్ళు. మందిర విప్పదీస్తారు గదా?
అవును.
ఆ భాగాలను గెర్షోనీయులు, మెరారీలు మోసుకుంటూ వాళ్ల వెనుతు బయలుదేరారు.
ఎందుకు వాళ్లు ముందు?
వాళ్లు ముందు వెళ్ళి చేరాల్సిన చోట మందిరాన్ని నిలబెట్టాలి. మిగిలిన వాళ్లు పవిత్ర వస్తువులతో వచ్చేసరికి గుడారం సిద్ధంగా ఉండాలి గదా.
అవును, అర్థమైంది. వాళ్ల తర్వాత?
రూబేను పాలెం, ఏలీసూరు నాయకుడు, వాళ్లతో షిమ్యోనీయులు, గాదీయులు. ఇది రెండో పెద్ద విభాగం.
మరి అన్నిటికంటే ముఖ్యమైనవి ఆ పవిత్ర వస్తువులు, మందసంలాంటివి.
అవి కహాతీల బాధ్యత. వాళ్లు ఈ వస్తువులను మోస్తూ రూబేను పాలెం తర్వాత బయలుదేరారు. ఇక్కడ చూడండి ఎంత తెలివిగా ప్లాన్ చేశారో. ముందు వెళ్లిన గెర్షోనీయులు, మెరారీయులు గుడారం నిలబెడతారు కదా.
అవును.
సరిగ్గా కహాతీయులు ఆ పవిత్ర వస్తువులతో వచ్చే సమయానికి గుడారం రెడీగా ఉంటుంది. రాగానే మందసాన్ని అందులో పెట్టేయొచ్చు. సమయం వృధా కాదు, పవిత్ర వస్తువులకు రక్షణ.
అద్భుతం! చాలా పక్కా ప్లానింగ్. ఆ తర్వాత ఎవరు? మూడో విభాగం, ఎఫ్రాయిము పాలెం. ఎలీషామా నాయకుడు. వాళ్లతో మనష్షే, బెన్యామీను గోత్రాలు.
ఇక చివరిగా ఎవరు?
చివరిగా అందరికీ వెనుక రక్షణగా దాను గోత్రపు పాళెం. అహియజరు నాయకుడు. వాళ్లతో ఆషేరు, నఫ్తాలీ గోత్రాలు. ఈ చివరి గ్రూప్ వెనుక నుండి అందరికీ సెక్యూరిటీలాగా అన్నమాట.
యూదా ముందు, దాను వెనుక. అందరూ మాళ్లవాళ్ల స్థానాల్లో. ఇంత వివరంగా క్రమాన్ని చెప్పడం వెనుక ఉద్దేశమేమై ఉంటుంది? కేవలం లాజిస్టిక్సేనా?
అది మాత్రమే కాకపోవచ్చు. ఇందులో కొన్ని సూచనలు కూడా ఉండొచ్చు. ఉదాహరణకు యూదాగోత్రం ముందు నడవడం.
ఆ.
భవిష్యత్తులో రాబోయే రాజులు యూదాగోత్రం నుండే కదా వస్తారు, ముఖ్యంగా దావీదు. దానికి సూచన కావచ్చు.
ఓ, అవును కదా.
అలాగే దానుగోత్రం వెనుక రక్షణగా ఉండడం. వాళ్ళు యుద్ధంలో బలమైన వాళ్ళని పేరుంది, అది కావచ్చు. అంటే ప్రతి గోత్రానికి ఒక స్థానం, ఒక బాధ్యత. ఇది దేవుని క్రమాన్ని, అందరూ కలిసికట్టుగా ఉన్నారనే ఐక్యతను చూపిస్తుంది.
ఇంత పెద్ద ఏర్పాటు జరుగుతున్నప్పుడే మోషే ఒక వ్యక్తిగతమైన కానే చాలా ప్రాక్టికల్ అయిన సహాయం కోరాడు. తన మామగారైన హోబాబును పిలిచాడు.
అవును, మిద్యానీయుడైన హోబాబును.
మాతో పాటు రా అన్నడిగాడు. దేవుడే మేఘంతో దారి చూపిస్తున్నాడు కదా, మరి హోబాబు సహాయమెందుకు?
ఇదే ఇందులో ఉన్న ఒక ఆసక్తికరమైన పాయింట్.
మోషేకి తెలుసు హోబాబు ఆ ప్రాంతం వాడు అని.
అవును, మిద్యానీయుడు కదా.
అతనికి ఆ అరణ్యం గురించి బాగా తెలుసు. ఎక్కడ నీళ్లుంటాయి, పశువులకు మేతెక్కడ దొరుకుతుంది, క్యాంపు వేసుకోవడానికి మంచి చోటు ఏది, ఇవన్నీ అతనికి తెలుసు. అందుకే మోషే అన్నాడు, నీవు మాకు కన్నుల వలే ఉందువు అని.
అంటే గైడ్ లాగా అనమాట.
సరిగ్గా. ఇది ఏం చూపిస్తుందంటే దేవుని అద్భుతమైన నడిపింపు మీద పూర్తి నమ్మకం ఉంది. మేఘం, మందసం అన్నీ ఉన్నాయి. కాని అదే సమయంలో ప్రయాణంలో ఎదురయ్యే ప్రాక్టికల్ ఇబ్బందులను ఎదుర్కోవడానికి మనుషుల అనుభవాన్ని, తెలివిని కూడా వాడుకోవాలి అని మోషే గుర్తించాడు. విశ్వాసం, ఆచరణాత్మకత రెండూ ముఖ్యమే.
అయితే హోబాబు మొదట రాను, మా ఊరికి మా వాళ్ల దగ్గరికి వెళతాను అన్నాడు.
అన్నాడు.
వచనం 30లో ఉంది.
కాని మోషే ఊరుకోలేదు. దేవుడు మాకు చేసే మేలులో నీక్కూడా పాలుంటుంది, రా అని మళ్ళీ అడిగాడు.
అవును, వచనం 32.
చివరికి హోబాబు వచ్చాడో లేదో ఇక్కడ రాయలేదు. కాని మోషే ప్రయత్నం అంటే నాయకుడు ఎలా ఉండాలో చూపిస్తుంది. దైవిక శక్తితో పాటు అవసరమైన చోట మనుషుల సహాయం కూడా తీసుకోవాలి.
సరిగ్గా చెప్పారు. అతని నాయకత్వంలోని ఇంకో కోణమది.
ఇక ఈ ప్రయాణంలో రెండు విషయాలు కీలకంగా కనిపిస్తున్నాయి. నిబంధన మందసము, మేఘము.
అవును, అవి రెండూ దేవుని ప్రత్యక్షతకు, నడిపింపుకు గుర్తులు.
మందసం గురించి ఏం చెప్పారు?
వాళ్లు సీనాయికొండ నుండి బయలుదేరిన మొదటి 3 రోజుల ప్రయాణంలో ఆసక్తికరంగా మందసం వాళ్లకు ముందు వెళ్ళిందట.
ఎందుకు?
విశ్రాంతి స్థలాన్ని వెతకడానికి.
ఓ, మామూలుగా అయితే మధ్యలో ఉంటుంది కదా?
అవును, ప్రయాణ క్రమంలో మధ్యలో దాని స్థానం. కాని ఇక్కడ దారి చూపించడానికి, మంచి చోటు వెతకడానికి అది ముందు వెళ్ళింది.
అంటే దేవుడే స్వయంగా వాళ్లకోసం మంచి స్థలాన్ని ఏర్పాటు చేస్తున్నాడనే భరోసా.
మరి మేఘం?
మేఘం పనుటివేళ వాళ్ల మీద, అంటే వాళ్లకు పైగా ఉందని 34వ వచనం చెబుతోంది.
అంటే
ఇది కేవలం దారి చూపించే మేఘం, అది కదిలితే కదలాలి, ఆగితే ఆగాలి మాత్రమే కాదు. ఇక్కడ అది వాళ్ల మీద ఉండటమనేది బహుశా ఎడారి ఎండ నుండి నీడనివ్వడం, ఇంకా ముఖ్యంగా దేవుని నిరంతర కాపుదలను, ఆయన సన్నిధి వాళ్లతో ఉందని సూచించడం.
రక్షణ, మార్గదర్శనం రెండూ అనమాట.
అవును.
ఈ అధ్యాయం చివర్లో మోషే చేసిన రెండు చిన్న ప్రార్థనలున్నాయి. అవి చాలా శక్తివంతంగా అనిపిస్తాయి.
నిజమే, మందసము కదిలినప్పుడొకటి, నిలిచినప్పుడొకటి.
కదిలినప్పుడేం ప్రార్థించాడు?
వచనం 35, మందసం బయల్దేరగానే మోషే యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోవుదురుగాక అని ప్రార్థించాడు. అంటే ఈ ప్రయాణంలో ఎలాంటి అడ్డంకులొచ్చినా, శత్రువులు ఎదురైనా వాటన్నిటినీ తొలగించమని దేవుని శక్తిని కోరుతున్నాడు.
ఇదొక విశ్వాస ప్రకటన లాంటిది.
అవును, వాళ్ల బలం మీద కాదు, దేవుని శక్తిమీద ఆధారపడుతున్నామని చెప్పడం.
మరి మందసం ఆగినప్పుడు?
విశ్రాంతి స్థలానికి చేరినప్పుడు
అప్పుడు వచనం 36లో యెహోవా ఇశ్రాయేలీయులైన వేవేల మధ్యకు మరల రమ్ము అని ప్రార్థించాడు.
అంటే
ప్రయాణంలో ముందుండి నడిపించిన దేవుడు ఇప్పుడు వాళ్లు సేద తీరుతున్నప్పుడు వాళ్ల మధ్యలోకి, వాళ్ల కేంద్రంలోకి వచ్చి నివసించాలని కోరుకోవడం. ఆయన శాంతి, ఆయన సన్నిధి వాళ్లతో ఉండాలని.
ఆ రెండు ప్రార్థనలు వాళ్ల ప్రయాణం మొత్తం దేవునిపై ఎలా ఆధారపడిందో చూపిస్తున్నాయి.
ఖచ్చితంగా. కదలడానికి ఆయన శక్తి కావాలి, నిలవడానికి ఆయన సన్నిధి కావాలి. మొత్తం యాత్ర ఒక విశ్వాసయాత్ర.
కాబట్టి ఈ అధ్యాయం మొత్తం చూస్తే ఆ బూరల సిగ్నల్స్ దగ్గర నుండి ఆ పక్కా ప్రయాణక్రమం వరకు మేఘం మందసం రూపంలో దేవుని నడిపింపు, అలాగే హోబా విషయంలో ఆచరణాత్మకత, ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. ఇది కేవలం వాళ్ళొక చోటు నుండి ఇంకో చోటికి వెళ్లడం కాదు.
కాదు.
ఒక జాతిగా, దేవుని ప్రజలుగా వాళ్ల ప్రయాణం మొదలవడం, వాళ్ల గుర్తింపు బలపడటం.
నిజమే. దైవిక ప్రణాళిక, రోజువారీ అవసరాలు ఎలా కలిసి పనిచేశాయో చూడటం బావుంది. బూరలు టైంటేబుల్లా పనిచేశాయి, అదే సమయంలో యుద్ధంలో దేవుణ్ణి పిలిచాయి. మందసం దారి చూపించింది, మంచి చోటు వెతికింది. మోషే దేవుని మీద ఆధారపడ్డాడు, అదే సమయంలో మనిషి సహాయం తీసుకున్నాడు. ఇదంతా ఏం చూపిస్తోందంటే, ఎడారి ప్రయాణంలోని కష్టాల మధ్య దేవునితో వాళ్లకున్న ఒప్పందాన్ని నిలబెట్టుకుంటూ జీవించటానికి ప్రయత్నిస్తున్న ఒక సమాజం యొక్క నిజమైన చిత్రం కనిపిస్తోంది.
మరి మన శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలిపెడదాం. ఈ అధ్యాయంలో దేవుడిచ్చిన క్రమం, వ్యవస్థీకరణ ఎంత ముఖ్యమో చూశాం. బూరల సంకేతాలు, ప్రయాణంలో గోత్రాల అమరిక, అన్నీ పద్ధతి ప్రకారం.
అవును.
మరి మన జీవితాల్లో, ముఖ్యంగా కష్ట సమయాల్లో దేవుడిచ్చే ఒక క్రమం, ఒక నిర్మాణం పాత్ర ఏంటి? ఇశ్రాయేలీల అనుభవం నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? అంటే దేవుని నడిపింపు మీద ఆధారపడుతూనే మన వంతుగా ప్లానింగ్ చేసుకోవడం, క్రమశిక్షణతో ఉండడం ఎంతవరకు అవసరమంటారు? దీని గురించి ఆలోచించండి.